మన జీవితంలో మనకి ఏం లేకపోయినా పర్లేదు, కానీ రెస్పెక్ట్ లేకపోతే మాత్రం అస్సలు తట్టుకోలేం. ఎదుటి వ్యక్తి మనల్ని చీప్గా చిల్లరగా చూస్తున్నాడనే ఆలోచన కూడా మనల్ని భరించలేనంత బాధ చేస్తుంది, అవునా కదా? దాని గురించే ఈరోజు ఫుల్గా మాట్లాడేసుకుందాం. ఓకే, ఒక గ్రౌండ్లో పిల్లలంతా ఆడుకుంటూ ఉన్నారు. ఆ సమయంలో ఆ గ్రౌండ్ పక్కనే ఇద్దరు వ్యక్తులు పెద్ద పెద్దగా కూడా ఆడుకుంటున్నారు. అందులో ఒక వ్యక్తి ఏమంటున్నాడంటే, ఏ నువ్వెంత నీ బతుకెంత, నువ్వు నన్ను అనేంత స్థాయివాడివా అని. ఎదుటి వ్యక్తి అంటున్నాడు, ముందు మనిషికి విలువ ఇవ్వటం నేర్చుకో, విలువగా బతకటం నేర్చుకో అంటున్నాడు. ఆ గ్రౌండ్లో ఉన్న పిల్లలో ఒక పిల్లోడు అది మైండ్లో పడింది. ఏమని? అసలు మనిషి విలువ ఏమిటి అది తెలుసుకోవాలనుకున్నాడు. గ్రౌండ్లో అందరితో పాటు ఇంకా ఆట ఆడుకోలేకపోయాడు. పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిపోయి వాళ్ళ తాతయ్యని అడిగాడు, తాతయ్య తాతయ్య అసలు మనిషి విలువ అంటారు కదా, అసలు మనిషి విలువ ఏమిటి అని. అది అడగగానే వాళ్ళ తాతయ్య ఒక చిన్న చిరునవ్వు నవ్వి ఇంట్లోకి వెళ్ళి తన బీరువాలో ఉన్న ఒక రాయిని తీసుకొచ్చి ఆ పిల్లాడికిచ్చి, బేటా దీన్ని పక్క బజార్లో ఉన్న షాపులన్నిటికి వెళ్ళు, అందరి దగ్గర దీని విలువ ఎంతో కనుక్కో, కానీ ఎక్కడా అమ్మవద్దు, చాలా జాగ్రత్తగా తీసుకొచ్చాయి అని చెప్పాడు. సరే వాళ్ళ తాతయ్య చెప్పాడు విన్నాడు, తీసుకుని వెళ్ళాడు. ఫస్ట్ ఫ్రూట్ షాప్ దగ్గరికి వెళ్ళాడు. ఫ్రూట్స్ అమ్మే దగ్గర వెళ్ళి, అంకుల్ ఈ రాయి మీకు ఇస్తాను, దానికి బదులుగా మీరు నాకేమిస్తారు అని అడిగాడు. అతను దాని వైపు ఎగా దిగా చూసి, బిడ్డ ఇది రాయి కదా, దీనివల్ల నాకు ఎటువంటి ఉపయోగం లేదు, కాబట్టి నువ్వు ఇంటికెళ్ళి డబ్బులు తీసుకొస్తే నీకు కావాల్సిన ఫ్రూట్స్ తీసుకెళ్ళొచ్చు అన్నాడు. సరే అని ఆ పిల్లోడు ముందుకెళ్ళి వెజిటేబుల్స్ అమ్మే అతని దగ్గరికి వెళ్ళాడు. అలాగే మరలా రాయి చూపించాడు. అంకుల్ దీనికి బదులుగా మీరు ఏమిస్తారు అని అడిగాడు. అతను చూశాడు, అది ఎర్రగా తలతల మెరుస్తుంది. ఓహో, దీంట్లో ఏదైనా ఉపయోగపడేది ఉండొచ్చు, లేదా తోకానికైనా వాడుకోవచ్చులే అని దీనికి బదులుగా ఒక 5 కేజీల క్యారెట్ ఇస్తాను అన్నాడు. సరే ఓకే మా తాతయ్యని అడిగి చెప్తానని పిల్లోడు మళ్ళా ఆ రాయి తీసుకొని కొంచెం ముందుకెళ్ళాడు. అక్కడ బంగారపు కొట్టు ఉంది. బంగారపు కొట్టు అతనికి ఇది చూపించగానే అతను ఆశ్చర్యపోయాడు, అవాక్కయ్యాడు. ఇది నీకు ఎక్కడదని అడిగాడు. మా తాతయ్యదని చెప్పాడు. సరే దీనికి బదులుగా నేను 100 గ్రాముల గోల్డ్ ఇస్తాను అన్నాడు. ఈ పిల్లోడు ఆశ్చర్యపోయాడు, మా తాతయ్య ఇచ్చింది ఇంత విలువైందా అని. సరే అంకుల్ మా తాతయ్యని తీసుకొస్తాను మీ దగ్గరకని మరలా తీసుకొని ఇంకొంచెం ముందుకెళ్ళాడు. అక్కడ వజ్రాల వ్యాపారి ఉన్నాడు. ఈ పిల్లోడు ఆ వజ్రాల వ్యాపారికి రాయి ఇవ్వగానే అసలు ఆ వజ్రాల వ్యాపారి అయితే మొహమంతా వెలిగిపోయింది. అసలు భలే సంతోషపడుతున్నాడు. ఒక తెల్లటి టవల్ తీసుకొని ఒక బల్లా మీద వేసేసి దీన్ని దాని మీద పెట్టేసి అసలు దానికి సాష్టాంగ నమస్కారం చేస్తున్నాడు. అంకుల్ దీనికి బదులుగా మీరు ఏమిస్తారని అడగగానే, ఏంటి బాబు దీనికా, నా ఆస్తి మొత్తం అమ్మినా సరిపోదు, అంత విలువైంది ఇది, ఇది ఒక వజ్రం అని చెప్పాడు. అసలు పిల్లోడు ఎంత ఆశ్చర్యపోయాడంటే మొహమంతా అసలు నవ్వుతో వెలిగిపోతా ఉంది, మా తాతయ్య నాకు ఇచ్చింది వజ్రమా అని. సరే జరిగిన విషయం అంతా నా వజ్రాల వ్యాపారికి చెప్పి మా తాతయ్యని తీసుకొస్తానని చెప్పాడు. ఆ పిల్లోడు చాలా ఆనందంతో ఆ రాయిని తీసుకొని మరలా వాళ్ళ తాతయ్య దగ్గరికి వెళ్ళాడు. జరిగిన విషయాన్ని అంతా వాళ్ళ తాతయ్యకి ఎక్స్ప్లెయిన్ చేశాడు. అప్పుడు వాళ్ళ తాతయ్య చెప్పాడు, ఉదయం నువ్వు అడిగావు కదా అసలు మనిషి విలువ ఏమిటి అని, ఇప్పుడు నీ దగ్గర ఉంది వజ్రం, దాని విలువ దానికి ఉంది, కానీ నీకు ఎదురైన మనుషుల్లో పండ్ల వ్యాపారి దాన్ని అసలు పక్కన పెట్టేశాడు, కూరగాయలు అతను దీని విలువను ఒక 5 కేజీల క్యారెట్తో పోల్చాడు. బంగారపు కొట్టు అతను 100 గ్రాములు పోల్చాడు. వజ్రాల వ్యాపారి దీని విలువ కనుక్కొని ఇది పనికొచ్చేది అని చెప్పాడు. అలాగే మన జీవితంలో కూడా మనకు ఎదురయ్యే మనుషుల్లో కూడా వాళ్ళ ఆలోచనకు తగ్గట్టు, వాళ్ళ విచక్షణకు తగ్గట్టు, వాళ్ళ వ్యక్తిత్వాన్ని బట్టి నిన్ను అంచనా వేస్తారు తప్ప నీ విలువ అది అని కాదు. సపోజ్ ఇప్పుడు ఒక మామిడికాయ ఉంది, అందరికి ఇష్టం, కానీ ఎవరు ఇష్టపడలేదంటే మామిడికాయ విలువ తగ్గిపోతుందా? యాపిల్స్కాయ అంతే కదా, అది ఎవరు ఇష్టపడలేదంటే యాపిల్స్కాయ ఏమన్నా చేదైపోతుందా? కాదు కదా. మన జీవితంలో కూడా మనం కొందరు ఇష్టపడలేదని మనం తక్కువైపోయినట్టు కాదు, ఇంకొకరు మనల్ని తీసేశారని మనకు విలువ లేదని కాదు. మన విలువ మనదే. కాబట్టి మనల్ని కొందరు కరెక్ట్గా అంచనా వేయవచ్చు, కరెక్ట్ అసలు కొంతమంది అసలు కరెక్ట్గా తక్కువ అంచనా వేయవచ్చు, తీసేయచ్చు. అలాంటి వాళ్ళకు మనం దూరంగా ఉండాలి. అలాంటి వాళ్ళకు మనం అసలు అమ్ముడు పోకూడదు. ఎవరైతే మనల్ని వజ్రంలా భావిస్తారో, ఎవరైతే మనల్ని విలువైన వ్యక్తులుగా భావిస్తారో వాళ్ళకి దగ్గరే మనం ఉండాలి. ఒకరు తీసేసినంత మాత్రమా నీ విలువ తీసేసినట్టు కాదు, ఇంకొకరు పట్టించుకోనంత మాత్రమా నీ విలువ లేదని కాదు. నువ్వు విలువ లేదని కాదు, నీ విలువ తక్కువని కాదు. ఒకరు తగ్గిస్తే తగ్గేది కాదు, ఒకరు పట్టించుకోకపోతే పోయేది కాదు. నీ విలువ ఎప్పుడూ అమూల్యం, అమృతం, అద్భుతం, అంతే. That's it. Thank you.